హాయ్ అండి, ఈ వీడియోలో మసాలా మునక్కాడ కర్రీ టమాటా కాంబినేషన్లో చేశానండి. చాలా బాగా వచ్చింది చూడ్డానికి, అలాగే రుచిపరంగా కూడా చాలా బాగుంది. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా రోటీలోకి కూడా చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది.
Hi friends, welcome to my channel my crazy food. ఈరోజు ఈ వీడియోలో మసాలా ములక్కాడ టమాటా కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. దానికోసం ముందుగా ప్యాన్ పెట్టుకుని అది హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ మరుగుతున్నప్పుడు ఒక మూడు ఆనియన్స్ ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకున్నానండి. ఇవి ఆయిల్లో వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా సెవెంటీ పర్సెంట్ ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఇందులో సాల్ట్ వేసుకోవాలండి. ఇలా ఈ టైంలో సాల్ట్ వేసుకోవడం వల్ల ఇంకా ఏమైనా వాటర్ ఆనియన్స్లో ఉంటే అది బయటకు వచ్చేసి ఇంకా బాగా ఫ్రై అవుతాయి. తినేటప్పుడు కూర కూడా గ్రేవీ కూడా టేస్టీగా ఉంటుంది. ఇంతవరకు ఎగితే సరిపోతుందండి. ఇందులో కొద్దిగా పసుపునైతే మనం యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక్కసారి కలుపుకుని ఇలా చీలికలుగా పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే దాంట్లో వేసుకుని దాన్ని కూడా కొంతసేపు వేగనిచ్చి ఇలా వేగుతున్నప్పుడు సన్నగా తరిగిన టమాటో ముక్కలు వేసుకోవాలండి. నేనైతే ఒక మూడు టమాటాలు కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇవి కూడా ఉల్లిపాయ ముక్కలతో పాటు బాగా వేగి పచ్చివాసన పోయి మెత్తగా అయ్యేంత వరకు మనం మంటను సిమ్ములోనే ఉంచుకుని వేగనివ్వాలి. ఇలా టమాటో ముక్కలు కూడా మగ్గిన తర్వాత దాంట్లో మనం కారాన్ని అయితే వేసుకోవాలండి. మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. నేనైతే టూ టేబుల్ స్పూన్ కారాన్ని వేస్తున్నాను. దీన్ని కూడా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం సేపు ఉంచాలి కారం వాసన పోవడానికి. ఇలా వేగుతున్న దాంట్లో కొద్దిగా జీలకర్ర పొడి, దాంతోపాటు కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా కూడా మనం వేసుకోవాలండి. కొద్దిగా గరం మసాలా ఇవన్నిటిని కూడా కలుపుకుని ఒకసారి కొంతసేపు ఉంచి ఇలా మసాలాతో పాటు మగ్గుతున్న ఉల్లిపాయలు, టమాటా ముక్కల్లో ముందుగా ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న మునక్కాడ ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకుని వీటన్నిటికీ మసాలా పట్టేలా బాగా కలుపుకొని ఒక్క రెండు నిమిషాలు మసాలాలో మగ్గనివ్వాలి. ఇలా మసాలా గ్రేవీలో ఈ మునక్కాడ ముక్కలన్నీ కొంతసేపు ఉడికాయి కదండి. ఇప్పుడు మునక్కాడ బాగా ఉడకడానికి వాటర్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. మునక్కాడ ముక్కలు బాగా వాటర్లో ఉడకనివ్వాలండి. చూడండి, చాలా కలర్ఫుల్గా గ్రేవీగా వచ్చింది. మునక్కాడలు కూడా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత చిక్కగా తీసుకున్న చింతపండు పులుపుని దీంట్లో వేసుకొని ఒక రెండు నిమిషాలు ఈ పులుపు కూడా ఉడికేంత వరకు మగ్గనివ్వాలి. చింతపండు రసం వేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. దాంట్లో చివరిగా కొత్తిమీర తరుగు పైన చల్లుకుంటే మసాలా మునక్కాడ కర్రీ రెడీ అయిపోయింది.